వెయ్యి ఏడు వందల ఆరు సంవత్సరంలో బార్థొలోమీయు జిగెన్‌బాల్క్ తమిళనాడుకు వచ్చాడు. అతను బైబిల్ను మొట్టమొదటిసారిగా తమిళ్ భాషలోకి అనువదించాడు. ఈ గొప్ప మిషనరీ సేవ వలన యేసుక్రీస్తు వారి ప్రేమ సువార్త దక్షిణ భారతదేశంలో వ్యాపించింది. మరొక షార్ట్ వీడియోలో మరొక సేవకుని పరిచర్య గురించి విందాము. ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. యేసుక్రీస్తు మిమ్మల్ని దీవించునుగాక. వెయ్యి ఏడు వందల ఆరు సంవత్సరంలో బార్థొలోమీయు జిగెన్‌బాల్క్ తమిళనాడుకు వచ్చాడు. అతను బైబిల్ను మొట్టమొదటిసారిగా తమిళ్ భాషలోకి అనువదించాడు. ఈ గొప్ప మిషనరీ సేవ వలన యేసుక్రీస్తు వారి ప్రేమ సువార్త దక్షిణ భారతదేశంలో వ్యాపించింది. మరొక షార్ట్ వీడియోలో మరొక సేవకుని పరిచర్య గురించి విందాము. ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. యేసుక్రీస్తు మిమ్మల్ని దీవించునుగాక.